హాయ్ అండి, నేను మీ నాయక్ని. ప్రజెంట్ అయితే ఆఫ్రికా తాంజానియా దేశంలో ఉన్నాను. ఇక్కడ ప్రజెంట్ అయితే ఒక కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది. అది industrial area and electronic city కూడా అంటారు దాన్ని. ప్రజెంట్ నేను వర్క్ చేసే ప్లేసు, ఆ వాతావరణము, వెదరు అన్నీ చూపిస్తాను, ఒకసారి చూడండి. అక్కడ ఇక్కడ ఎలా జీవిస్తారు వీళ్ళు, ఎలా వీళ్ళ జీవన విధానం ఏంటి, వీళ్ళు తినే ఫుడ్ ఏంటి, అండ్ ప్రజెంట్ మేము ఎక్కడెక్కడ మూవ్ అవుతాము, ఎక్కడెక్కడ ఏమేమి చేస్తాము అనేది అన్నీ చూపిస్తాను. ఒకసారి మీరు చూసి లైక్, షేరు, సబ్స్క్రైబు. నేను అంతకుముందు ఉగాండాలో చేశాను, కానీ నాకు అంత ధైర్యం రాలేదు, చేయాలా చూడాలా ఒకసారి చూపించాలన్న ధైర్యం కూడా రాలేదు. ఎందుకు వేస్ట్ చేసుకుంటున్నాము, ఇప్పుడు two to three three years నుంచి మనం చేసిన తర్వాత, మనం ఇండియా వచ్చిన తర్వాత అక్కడ ఒకసారి బ్యాక్ చూసి చూసుకుంటే మన దగ్గర ఏముండదు. అందుకనేసి ఇలా మెమొరీస్ అన్నీ ఒక యూట్యూబ్ ద్వారా షేర్ చేసుకొని ఆ మెమొరీస్ అన్నీ అక్కడ క్రియేట్ చేసుకుందామని డిసైడ్ అయ్యి ఈరోజు స్టార్ట్ చేశాను. మీ అందరి ఆశీస్సులు కావాలి, మీతో కమ్యూనికేట్ కూడా చేయాలి అని అనుకుంటున్నా. కొంచెం సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నా. Please guys, support and share and subscribe my new YouTube channel. Okay, ఇప్పుడైతే ప్రజెంట్ నేను చూపిస్తాను నా టోటల్ ఏరియా ఏముంది, నేను చేసే వర్క్, మా వర్కర్స్ తినే ఫుడ్, మేము తినే ఫుడ్, మా చుట్టుపక్కల ఎలా ఉంది అనేది చూపిస్తాను. ఒకసారి ఒక లుక్. ఇప్పుడు చూసామనుకో, ప్రజెంట్ అయితే ఇక్కడ మా వర్కర్స్ కి ఫుడ్ చేసేటోళ్ళు ఏమేం ఫుడ్ చేస్తారు, ఏమేం వాళ్ళకి అందిస్తారు తినడానికి ఆఫ్టర్నూన్ లంచ్ కి, ఒకసారి మీకు ఒకసారి చూపిస్తాను. మామా say hi, say hi, hi.
Hai.
Okay, now you show me that one. ఇది మనం మనకి తెలుసు, ఇది ఒక hot water plus tea, chai, chai, yes chai, this one is chai,
Hamna kitu humo. Chai, chupa chai eh. Chai.
and that one, this both of them chai.
Chai. Eh, yote chai.
Okay, and what about this one?
Marage.
Maharage kule nyama.
Please can you show me one time?
Marage.
ఒకసారి చూడండి. ఓకే, you can ఒకసారి చూస్తే గిన ఇది వాళ్ళ తినే బీన్స్ అంటాం. ఇది ప్రజెంట్ బీన్స్, ఇది మాత్రం తింటారు బాగా, బాగా తిని బాగా బలంగా ఉంటారు. ప్లస్ వీళ్ళు ఇక్కడ చూసుకున్నాం అనుకో, Where is నేమ?
Nyama. Nyama.
ఓకే, ఇదైతే ఇదైతే వాళ్ళకి నేమ అంటారు. అదే బీఫ్, నేమ బీఫ్ ప్లస్ ఆలు, ఆలుతో చేసి పెట్టుంటారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి వీళ్ళు పోషో అంటాము. వీళ్ళు వీళ్ళు వారి, ఆ, వీళ్ళ లాంగ్వేజ్ లో వారి అంటారు, రైస్ అన్నమాట. రైస్ ప్లస్ అక్కడ పొటాటో ప్లస్ ఇది వచ్చేసి బీన్స్. ఇవి ఇవి రెగ్యులర్ గా తింటారు వీళ్ళు. ప్లస్ కాఫీ టీ వచ్చేసి మార్నింగ్ తింటారు. ఆ, ఇక్కడ వెదర్ చూసామనుకో, ఇదంతా ఫ్యాక్టరీ ఇండస్ట్రియల్ ఏరియా అన్నాను కదా ఇందాక, ఇదంతా ఇట్లానే ఉంటది అనమాట. ప్రజెంట్ ఇక్కడ కనిపిస్తున్న బిల్డింగ్ వచ్చేసి నేను స్ట్రక్- ఆ, నేను కన్స్ట్రక్ట్ చేస్తున్నది ఫ్యాక్టరీ ప్లస్ ఈ బిల్డింగు ప్లస్ ఇది మా మైన్ గేట్ సైట్ ఇది. ఇక్కడ వచ్చేసి పక్కన వేరే వాళ్ళది. ఇవి కూడా కొన్ని ఇండియన్సే ఉన్నాయి, ఇందులో కొన్ని ఆఫ్రికన్స్ వాళ్ళు కూడా ఉన్నాయి. ఇక్కడైతే ఇవన్నీ ఇండస్ట్రియల్ ఏరియా, ఇవన్నీ ప్లాట్స్ అన్నమాట, ఆల్రెడీ సేల్ అయిపోయినాయి. ఇక్కడ కూడా ప్రతి ఒక్క ఫ్యాక్టరీ ఇంకో ఫైవ్ ఇయర్స్లో కూడా బాగా డెవలప్ అవుతుందనేసి అనుకుంటున్నాను. ఆ, వీళ్ళు ఓన్లీ వీళ్ళు ఇక్కడ పెట్టుకోవడానికి పర్పస్ ఏంటంటే, ఈ పర్పస్ ఓన్లీ వీళ్ళు పెట్టుకోవడానికి వర్కర్స్కి ఫుడ్ అందియడం టైంకి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఇంకా ఎందుకంటే వాళ్ళు బిజీగా ఉంటారు, వర్కర్స్ ఇంక చేసుకొని చేయలేరు కాబట్టి వీళ్ళు వచ్చి కూడా ఆ, వీళ్ళు ఇక్కడ వచ్చి చేసి అమ్ముకుంటున్నారు ఇది ఫుడ్ కూడా. ఆ, చాలా బాగుంటుంది వీళ్ళు ఫుడ్ వీళ్ళు అంతా కూడా. ఆ, ఆ, ఇంతవరకు చూపించాను కదా వాళ్ళు ఎట్లా ఏం కుక్ చేసుకుంటారు, ఏం తింటారు, రెగ్యులర్గా ఏం తీసుకుంటారు, వాళ్ళు ఎలా ఉంటారు. ఆ, ఆ, ఏమంటే కొంతమంది కెమెరాల ముందర షే అవుతుంటారు, అందుకనే చెప్పి వాళ్ళు కూడా ఎక్కువ ఇబ్బంది పెట్టదలుచుకోలే, వాళ్ళని కూడా తీసుకొని వచ్చేసా. ఆ, ఇంకైతే ఈ రోజుకి ఆ, ఇంకా ఆ, ఏమన్నా నా సైటు ఏమేమి జరు వర్క్ జరుగుతున్నది అనేది అంతా చూపిస్తాను. సైట్ వర్క్ కానీ, వాళ్ళు మ్యాసన్ వర్క్ కానీ, అక్కడ వర్కర్స్ ఏం చేస్తారు, మ్యాసన్స్ ఏం చేస్తారు, అక్కడ నా కింద చైనా వాళ్ళు ఉన్నారు, చైనా వాళ్ళు ఏం చే- ఏం చేస్తారు, ఉం? చైనీస్ వాళ్ళు ఎలా నేను కన్వర్ట్ చేస్తాను వాళ్ళకి, వాళ్ళు నాకు ఎలా కన్వర్ట్ చేస్తారు చ- చైనీస్ లాంగ్వేజ్ కానీ నేను ఇంగ్లీష్ కావచ్చు. ప్రజెంట్ అయితే అవన్నీ చూసుకుందాం. ప్రజెంట్ అయితే ఒకసారి సైట్లోకి వెళ్దాం.
ఇది వచ్చేసి మా సైట్. ఇట్లా పోతే గిన ఇంకా ముందరికి ఇంకా చాలా కంపెనీస్ ఉన్నాయన్నమాట. ఇంకా అలానే లోపలికి పోతే విలేజెస్ ఉన్నాయి. ఇక్కడ నుంచి రావడం మేము ఇక్కడ నుంచి అయితే వస్తాము. ఇప్పుడు చూడండి, ఇది మా కంపెనీ ఎంట్రన్స్, అంటే నేను కన్స్ట్రక్ట్ చేసే కంపెనీ ఎంట్రన్స్ ఇది. మ్మ్. ఇక్కడ నుంచి వెళ్ళామనుకో లోపలంతా వర్క్ జరుగుతూ ఉంటుంది. ఆ. ఒకసారి చూసుకుంటే ఇక్కడ మనకు బోర్ హోల్ ఉంటుంది కంపెనీకి, కంపెనీకి తరపున. ఇక్కడ వచ్చేసి మనకి సెక్యూరిటీ గార్డ్ అనేటోళ్ళు ఉంటారు. Say hi.
Security say hi. ఇక్కడ చూసామనుకో ఇక్కడ వర్క్ జరుగుతుంది. ఇది ఇప్పుడు ప్రజెంట్ అయితే ఫస్ట్ వన్ ఫ్లోర్ బిల్డింగ్, ఇది జీ ప్లస్ వన్. పైన వచ్చేసి ఆఫీసు, కింద వచ్చేసి రెసిడెన్షియల్ అకామిడేషన్. ఇంకా వచ్చేసి మేము యూజ్ చేసే మెథడ్ కానీ, ఇక్కడ వచ్చేసి వాటర్ ట్యాంకర్ ఉంటుంది. మన వాళ్ళకి వర్కర్స్కి ఏదైనా వాటర్ తాగడానికి కానీ స్నానాలకు కానీ ఈ బోర్ ద్వారానే వస్తుంది, ఈ బోర్ ద్వారానే వస్తుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ కొన్ని చెట్లు కనిపిస్తున్నాయి. అంటే ఈ కంపెనీ వాళ్ళ డైరెక్టర్స్ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఎవరు వాళ్ళు వచ్చి వాళ్ళ జ్ఞాపకంగా ఒక్కొక్కటి చెట్టుని నాటేసిపోయినారు. ఇక్కడ వచ్చేసి ఇతని పేరు వచ్చేసి సిరి అండ్ శ్రీమతి కోటారెడ్డి అనేసి చెప్పి ఇక్కడ ఒక కొబ్బరి చెట్టు నాటేసిపోయినారనమాట వాళ్ళ జ్ఞాపకార్థకంగా ఈ కొబ్బరి చెట్టు. ప్లస్ ఇక్కడికి వచ్చేసి ఇది మ్యాంగో ట్రీ. ఈ మ్యాంగో ట్రీ వచ్చేసి ఎవరు శ్రీ వెంకటరెడ్డి అనేసి చెప్పి వాళ్ళు నాటేసిపోయినారు. తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంకో టెంకాయ చెట్టు వచ్చేసి రాఘవారెడ్డి అండ్ ఎస్ వీరారెడ్డి అనేసి చెప్పి నాటేసిపోయారనమాట. తర్వాత కొన్ని అట్లానే చాలా వరకు ఉన్నాయి చెట్లు. ఇక్కడ లెమన్ కనిపిస్తుంది, లెమన్ ట్రీ, ఇది లెమన్ ట్రీ. ప్లస్ ఇక్కడ వచ్చేసి మ్యాంగో ట్రీ ఉంది. ఇంకా అలానే అనుకుంటే చాలా ఉన్నాయి ఇట్లా చుట్టుపక్కల. ఇంక ఇక్కడ వచ్చేసి మనకి కంటైనర్ చూసామనుకోండి, ఇక్కడ ఈ కంటైనర్లో వచ్చేసి సెక్యూరిటీకి పడుకోవడానికి మెటీరియల్ పెట్టుకోవడానికి ఏదైనా చిన్నవి పెద్దవి మెటీరియల్ పెట్టుకోవడానికి ఉంటుంది. ఇక్కడ ఇవైతే మేము యూజ్ చేసే స్టీల్ కావచ్చు, స్టీల్ ఇదంతా. ఇవి మా కంటైనర్స్. ఇక్కడ కంటైనర్స్ చూపించిన తర్వాత లోపల ఏమున్నాయి అనేది చూపిస్తాను. అదో ఈ మెటీరియల్ అంతా ఈవినింగ్ అయ్యే లోపల లోపల పెట్టేసుకుంటారు వీళ్ళంతా. ఏదైతే ఇప్పుడు బెండ్ చేసేస్తున్నారో స్టీల్ కానీ, ఈ హాలో సెక్షన్స్ కానీ, ప్లస్ ఈ ఐరన్ బార్స్ కానీ, ఈ స్పేడ్స్ కానీ, హోస్ కానీ, ఇవన్నీ కూడా లోపల పెట్టేసుకుంటారు ఈవినింగ్ అయిపోయే లోపల. ఇదంతా ఇక్కడ ఆస్కారీ ప్లస్ చిన్న చిన్న మెటీరియల్. ఆస్కారీ అంటే అదే సెక్యూరిటీ గార్డు ప్లస్ చిన్న చిన్న మెటీరియల్ పెట్టుకుంటారు వీళ్ళు. ప్లస్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కొన్నిసార్లు ఈవినింగ్ టైం వచ్చేసి వంట చేసేటోళ్ళు ఉండరు అనమాట. అందుకని వీళ్ళు ఇక్కడ కుక్ చేసుకుంటారు. వీళ్ళు చూస్తారనుకో వీళ్ళ టేబుళ్ళు ఎంత నీట్గా చేసేసుకున్నారు టేబుల్ కూర్చోవడానికి. ఈ చైర్ చూడండి, వీళ్ళ తెలివితో ఎంత నీట్గా చేసేసుకున్నారు చైరు, అచ్చం ఎంత నీట్గా ఉంటుందో అసలు. దీనంత చైరు వీళ్ళ టెక్నాలజీని నిజంగా ఆఫ్రికన్స్ అంటామే కానీ వీళ్ళంత మైండ్ అంటే మనోళ్ళు కూడా కొంచెం కాన్సన్ట్రేట్ చేస్తే వీళ్ళ వీళ్ళలాగా మనము తయారవ్వచ్చు. ఉన్న దాంట్లో అడ్జస్ట్ చేసుకుంటారు, అదే కావాలా అదే చైర్ కావాలా ఇదే చైర్ కావాలని అని ఏం లేదు. వీళ్ళు ఉన్న దాంట్లో రాళ్ళను కూడా ఒక బెంచ్ లాగా, రాళ్ళను కూడా ఒక చైర్ లాగా చేసుకొని వీళ్ళు కూర్చునేకి వాళ్ళ సృష్టించుకుంటారన్నమాట అలా. ఇది వాష్రూమ్స్ వాళ్ళకి ప్రజెంట్ వర్కర్స్ సైట్లో కాబట్టి ఇంకా టెంపరీ, ఇవన్నీ సైట్లో ఉన్నాం కాబట్టి టెంపరీ వాష్రూమ్స్, టెంపరీ వీళ్ళు ఉండడానికి అకామిడేషను ఇవన్నీ. ఇదంతా సైట్, అక్కడ కాంపౌండ్ అంతా సైటు. ఈ ఫ్యాక్టరీ కూడా అంతా కూడా ఏదో వాళ్ళ పర్సనల్ పర్పస్ మషిన్ కానీ ఫ్యాక్టరీ అదే ఇది ఏదో వాళ్ళ ఇండస్ట్రీ ఏరియా కాబట్టి ఏదో దానికి యూజ్ చేసేసుకుంటారు, మనకు తెలియదు. మనం కట్టించి ఇచ్చేంత వరకే బాధ్యత. ఇవన్నీ పోల్స్ అనమాట, ఎలక్ట్రికల్ పోల్స్ ప్లస్ ఇవన్నీ హాలో సెక్షన్స్, ఇవన్నీ బీమ్స్ కూడా ఉన్నట్టున్నాయి. ఇక్కడ కొన్ని ఫ్లాషింగ్స్ ఉన్నాయి. ఇవి వేటికి సంబంధించిందంటే అంతా వేర్ హౌస్కి సంబంధించిందే ఉన్నాయి. ఇంకా వేరే వేర్ హౌస్ కూడా వస్తాయని చెప్పారు, దానికోసం ఏమన్నా పెట్టున్నారేమో ఇక్కడ. ప్రజెంట్ అయితే ఒకసారి బిల్డింగ్ చూసుకుందాం. లోపల బిల్డింగ్లోకి వెళ్తే ఏమేమి అనేది చూద్దాం. ఇవన్నీ ఉన్నాయి కదా కింద బోర్డ్స్ అన్ని, అవన్నీ ఆల్రెడీ షట్టరింగ్ చేసేసిన తర్వాత యూజ్ చేసి తీసేశారు, మళ్ళీ వేరే దానికి యూజ్ అవుతాయనేసి పెట్టేసుకున్నారు. ఇక్కడైతే కొన్ని ఇది కట్టున్నారు, కాలమ్స్ కట్టున్నారు, కాలమ్స్ ప్లస్ బీమ్స్ బీమ్స్ కట్టున్నారు వీళ్ళు. ఈ బీమ్స్ అయితే వేరే వేరే వర్క్ జరుగుతుంది, దానికి యూజ్ చేసేసుకుంటారు. ఇప్పుడు చూసుకుంటే ఇక్కడ మనకి నిచ్చెనలు కూడా చూసుకోవచ్చు. నిచ్చెన కూడా ఎంత నీట్గా చేసేసుకున్నారు, ఎంత హైట్కి కూడా దాదాపు సగం బిల్డింగ్ వరకు వెళ్ళొద్ది. దీంతోనే వాళ్ళు ఏదైనా చేయాలన్నా చేసేసుకుంటారు. అక్కడ కూడా ఫోల్డబుల్ నిచ్చెన ఒకసారి చూసారనుకో, అక్కడ ఫోల్డబుల్ నిచ్చెన కనిపిస్తుంది, అది ఫోల్డ్ అవుతుంది. ఇంకా కొన్ని చూపిస్తాను వీళ్ళు ఏ విధంగా వింత వింతగా తయారు చేసే అంత ఫినిష్ అయిన తర్వాత అంత బాగా లుక్ ఉంటుంది. ఈ స్టెప్స్ మనం ఇక్కడ నుంచి చూసుకుంటే ఇదంతా వరండాల టైప్లో అనమాట, కారిడార్ లాగా. ఇక్కడ నుంచి చూస్తే వ్యూ అట్లా ఉంటుంది అనమాట. మోస్ట్లీ ఆఫ్రికా అంటేనే చాలా కూల్గా ఉంటుంది, ఎండలు ఉంటాయంటాం కాబట్టి కొన్ని కొన్నిసార్లు ఎండలు వస్తాయి. మన ఇండియా వెదర్ ఎట్లనో ఇక్కడ కూడా అట్లా కొన్ని కొన్నిసార్లు కూల్గా ఉంటుంది, కొన్ని కొన్నిసార్లు ఎండలు ఎక్కువ ఉంటాయి, కొన్ని కొన్నిసార్లు చలి కూడా అట్లనే ఉంటుంది. ఇక్కడంతా అన్ని విధాలుగా ఉంటాయి, ఎందుకంటే చెట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి మోస్ట్లీ టెంపరేచర్ కూల్గా ఉండడానికి ఉంటుంది, కూల్గా ఉండడానికే మోస్ట్లీ అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ఇది చూసామనుకో, ఇక్కడంతా ఆఫీస్ క్యాబిన్స్ అనమాట. ఇవన్నీ ఆఫీసెస్, ఇవన్నీ లోపల ఆఫీసులు అనమాట. ఇది వచ్చేసి ఇందులో ఇంకా పార్టీషన్స్ వస్తాయి. ప్రజెంట్ వీళ్ళంతా భీములు పోస్తున్నారు. మార్నింగే వర్షం పడింది, కొంచెం అంతా తెమ్మగా ఉంది కాబట్టి మనం పోకూడదు ఇప్పుడు ప్రజెంట్.
ఏదైనా యాక్సిడెంట్లుగా ఏదైనా జరగవచ్చు అనమాట. అందుకనేసి కొంచెం జాగ్రత్తగా దూరం నుంచి చూద్దాం. పోయినా ఏం కాదనుకోండి, కానీ ఎందుకు మన జాగ్రత్తలు మనకుంటే బాగుంటుంది. ఇంకా లోపల చూసుకుంటే ఇంకా అవన్నీ రూమ్స్, ఆఫీసెస్, అకౌంట్స్, మేనేజరు అన్నిటికీ పార్టీషన్ చేస్తున్నాం. ఇక్కడ ఒకటి మాత్రమే పార్టీషన్ చేయాలా. దీని తర్వాత చూసుకుంటే అక్కడ ఒక పెద్ద ఫ్యాక్టరీ కనిపిస్తుంది, చూస్తుంటే గిన మీరు. ఆ ఫ్యాక్టరీ ఇంతవరకు నేను వెళ్ళలేదు కానీ ఏమి అనేది తెలీదు. ఒకసారి ఒక లుక్ వేసుకోండి, చాలా బాగుంటాయి ఇక్కడ అన్నీ మ్యానుఫ్యాక్చర్ వేరే కంపెనీస్ కానీ, చైనీస్ వాళ్ళది ఎక్కువ ఉంటుంది. చైనీస్ కానీ చైనీస్ వాళ్ళు కావచ్చు, వీళ్ళు మన ఇండియన్స్ మోస్ట్లీ ఉంటాయి. చైనా, ఇండియా ప్లస్ ఈ యూరోపియన్స్ చాలా తక్కువ, కానీ ఇండియా చైనా మాత్రం బాగా ఎక్కువ ఉంటాయి. పాకిస్తానీస్ అక్కడక్కడ రేర్గా కనిపిస్తారు. ఇంకా మనం చూసుకున్నట్టయితే ఇవన్నీ అంత వేస్టేజ్, చాలా వేస్టేజ్ అంటే అవే చిన్న చిన్న సపోర్ట్కి షట్టరింగ్కి అనేసి కట్ చేసేసి. అండ్ గైస్ ఫస్ట్ టైం కొంచెం చూసి ఏ డైలీ మీకు డైలీ అప్డేట్స్ ఇస్తాను. ఎవ్రీ మార్నింగ్ అప్డేట్స్ వస్తుంటాయి. అప్డేట్స్ ఇచ్చి మీకు ఏం జరుగుతుంది ఇక్కడ, ఏమేమి జరుగుతుంది ఇక్కడ ఆఫ్రికాలో కావచ్చు, నేను వేరే అదర్ కంట్రీస్ వెళ్ళినా కూడా అక్కడ ఏం జరుగుతుంది ఈవెన్ చూస్తాను, ట్రై చేస్తాను. ఏమైనా ట్రావెలింగ్ ప్లాన్స్ ఏమైనా అలాంటివి ఏమైనా ఉన్నా కూడా ట్రావెల్ చేయడానికి కూడా వెనకాడను, మూవ్ ఆన్ అయిపోతా, ట్రావెల్ కూడా చేస్తాను. ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతుందన్న ప్రతి ఒక్క చిన్నది కూడా మీకు చూపించి సైట్ అంతా చూపించాను. ఎలా ఉందనేది కూడా చూశారు. నా కాన్వర్జేషన్ ఎలా చేస్తాను చైనీస్తో, లోకల్ వాళ్ళతో ఎలా చేస్తాను, అండ్ వాళ్ళు నన్ను ఎలా ట్రీట్ చేస్తారు, వాళ్ళని నేను ఎలా ట్రీట్ చేస్తాను అనేది చూశారు. అండ్ ఇంకోటి వచ్చేసి ఇప్పుడు మనకి ప్రజెంట్ టైం వచ్చేసి ప్రజెంట్ టైం వచ్చేసి టెన్ ఫిఫ్టీ టూ అయింది. అంటే around eleven eleven o'clock వచ్చేసి వెదర్ చాలా కూల్గా ఉంది. పైగా ఈరోజు వర్షం పడింది అనమాట. మొత్తం సైట్ కూడా ఇది ఇక్కడ శాండీ సాయిల్ కాబట్టి నీకు సైట్ మనకి లాగా మన ఇండియాలో లాగా మొత్తం అంటే మన రొచ్చు రొచ్చు అవ్వదన్నమాట. చాలా బాగుంటుంది. అండ్ ఈవెన్ కూల్గా క్లైమేట్, చల్లటి గాలి కూడా వస్తుందన్నమాట. ఇంకా ఇదంతా చూసుకున్నారనుకో, ఈ స్పేస్ అంతా ఖాళీ స్పేస్ అని అని ఏం లేదు. ఇంకో రెండు వేర్ హౌస్లు కూడా పడతాయి ఇక్కడ. అవతల కనిపించేదే కొంచెం దూరంలో కొంచెం మామిడి చెట్లు కనిపిస్తాయి అక్కడ. అది కూడా మా బాస్ వాళ్ళది. అక్కడ కనిపించే మామిడి చెట్లు కూడా అది కూడా మా బాస్ వాళ్ళది కాబట్టి వాళ్ళు కూడా ఫ్యూచర్లో వేరే ప్లాన్స్ కూడా ఉన్నాయి వాళ్ళకి. అన్నీ విధాలుగా ఉన్నాయి. ఒకటి నేను వర్క్ చేసిన ప్లేస్ వచ్చేసి Tanzania, Uganda and Sudan and Kenya బార్డర్లో కూడా వెళ్ళాను ఒకసారి. కానీ వాటితో పోల్చుకుంటే కొంచెం అన్ని ఆఫ్రికన్ కంట్రీస్ మోస్ట్లీ చాలా కూల్గానే బాగానే ఉంటుంది. కొన్ని ఏదైతే వెస్ట్ సైడ్ ఉంటాయో అవి కొంచెం హాట్గా ఉంటాయి అన్నమాట. ఓకేనా? ఇంతవరకు ఏదో నా ధైర్యానికి నేను ఏదో ఏమంటాము దానికి, నేను ఏదో అన్ని విధాలుగా అన్నీ మానేయాలా అన్నీ వదిలేయాలని చెప్పి నేను ఇప్పుడు స్టార్ట్ చేయడం జరిగింది. కొంచెం సపోర్ట్ చేసి కొంచెం షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఆఫ్రికా అబ్బాయి నాయక్. ఓకే.